అప్పుడు ఆడు అన్నాడు, నడిచిపోయింది. ఇప్పుడు మనం ఎడ్యుకేటెడ్ అయినాం. నువ్వు పిహెచ్డి, నువ్వు ఇప్పుడు పిహెచ్
పిహెచ్డి అయిపోయింది, డాక్టరేటా?
పిహెచ్డి, నాది కూడా పిహెచ్డి. అందరూ ఏంటంటే చదువుకుంటున్నాం కాబట్టి తెలివిలు పెరిగినాయి.
అన్న అప్పుడు తెలియక ప్రతి కులాన్ని విమర్శించేటట్టు కొన్ని ఉన్నాయి సామెతలు.
రైట్ రైట్,
గౌన్లోళ్ళకు ఉన్నాయి, సాకులోళ్ళకు ఉన్నాయి, మంగళోళ్ళకు ఉన్నాయి, మాదిగోళ్ళకు ఉన్నాయి, మాలోళ్ళకు ఉన్నాయి.
వాస్తవం.
అందరికీ ఒక కులంతో ఇన్సల్ట్ చేసేటట్టు పెట్టిర్రు.
కాబట్టి మనం ఒక రిక్వెస్ట్ చేద్దాం అందరికీ, అందరు లీడర్లకు కూడా.
ఇవన్నీ ఈ ప్రాణాలు పోయేటట్టు ఉంటాయి తర్వాత తర్వాత అట్లా అంటారు.
కాబట్టి మల్లెపూ ఇత్తే ఏంది అవన్నీ అవసరం లేదు కదా ఇప్పుడు, అది అవసరం లేదు.
ఇప్పుడు అవసరం లేదు కదా. ఇంకొక రాజకీయ నాయకులు కూడా ఇప్పుడు గొర్రెలు గొర్రెలు మేపిన తర్వాత దాని బొచ్చు ఉంటుంది కదా, అంటే అట్లా ఆ బొచ్చు చూసి నువ్వు మురిసిపోకు గొర్రె, ఆయన నేను అమ్ముతాడు అది ఇది అని కూడా కొందరు సామెత ఉపయోగిస్తారు. నిజానికి అదొక వృత్తి, తెలుసో తెలియకనో అది.
ఒక రిక్వెస్ట్ చేద్దాం మనం అందరం, యాజ్ ఏ ఒక ఓయూ బిడ్డ లెక్క, చదువుకున్న బిడ్డ లెక్క.
కొన్ని అవును కొన్ని వివాదాస్పద సామెతలు,
నేనేమంటున్నా అంటే పనికి రాని సామెతలతోని మనకు వచ్చేది ఏం లేదు.
గొడవలయ్యే సామెతలు ఎస్పెషల్గా.